ఎక్కడ ఎక్కడ దాక్కున్నావో చెప్పవే, చెప్పమ్మా చిరుగాలి, తెలుపవే నీ చిరునామా. కొండల్లోనా, కోనల్లోనా, అడవుల్లోనా, కారడవుల్లోనా, తెలియచేయవే నీ చిరునామా. ఈలవేస్తూ రావే ఓ పోకిరిగాలి. మండుటెండలు మంటలెడుతుంటే ఊపిరాడని తనువు మనసు నీ రాక కోసం తనువంతా నేత్రమై, నీ తీయ తీయని నీ పులకింతకై, పలకరింపుకై, నీ వలపు పిలుపు తొలకరి తలుపు చప్పుడుకై, ఆకాశం పంపే మేఘ సందేశంకై ఎన్నెన్నో నిరీక్షణా గాలాలు, ఎన్నెన్నో నిరీక్షణా గాలాలు. కానరాని నీ తనువుకిన్ని లయలు హొయలునా, కానరాని నీ.